జీలుగుమిల్లి మండలం ధర్భగూడెం పంచాయతీ నుండి పారిశుద్ధ్య నిర్వహణ సక్రమంగా జరగాలి. డిపిఓ శ్రీనివాస విశ్వనాథ్. ధర్భగూడెం గ్రామ సచివాలయం ఆకస్మిక తనిఖీ. సచివాలయం సిబ్బంది ఏకరూప దుస్తులు ధరించాలని సూచన. ధర్భగూడెం గ్రామ సచివాలయాన్ని జిల్లా గ్రామ పంచాయతీ అధికారి తూతిక శ్రీనివాస విశ్వనాథ్ ఆకస్మికంగా తనిఖీ చేశారు. సచివాలయం పరిధిలో ప్రజలకు అందుతున్న సేవలపై సిబ్బందితో మాట్లాడి వివరాలు తెలుసుకున్నారు. పారిశుద్ధ్య నిర్వహణ సక్రమంగా నిర్వహించాలని, మురుగునీటి డ్రైన్స్ శుభ్రపరచాలని, ప్రతి శుక్రవారం డ్రై డే నిర్వహించి మలథియాన్, అబేట్ తదితర క్రిమి సంహారక మందులను పిచికారీ చేసి దోమలు వ్యాప్తి చెందకుండా చూడాలన్నారు. గ్రామాలలో పారిశుద్ధ్య నిర్వహణ సక్రమంగా లేదని ఫిర్యాదులు రావడంతో ఆకస్మిక తనిఖీలు చేయటం జరుగుతుందని అన్నారు. సిబ్బంది హాజరు తనిఖీ చేసి సచివాలయం సిబ్బంది ఏకరూపు దుస్తులు విధిగా ధరించాలన్నారు. అనంతరం లక్ష్మీపురం గ్రామంలో వెళ్లి ఓవర్ హెడ్ తాగునీరు ట్యాంక్ పైకెక్కి పరిశీలించి 15 రోజులకు ఒకసారి విధిగా క్లోరినేషన్ చేయాలని సిబ్బందికి సూచించారు. దోమల నివారణకు అన్ని గ్రామాలలో ఫాగింగ్ జరగాలని అన్నారు. ఈ సందర్భంగా డిపిఓ శ్రీనివాస్ విశ్వనాథ్ మాట్లాడుతూ గ్రామాలలో పారిశుద్ధ్య నిర్వహణ సక్రమంగా జరిగితే ప్రజలు వ్యాధుల బారిన పడరని, అలాగే ప్రజలు కూడా పరిసరాలను శుభ్రంగా ఉంచాలని కోరారు. ఈ కార్యక్రమంలో విస్తరణ అధికారి నిఖిల్, కార్యదర్శి Subrahmanyam, engineering assistant Suvarna Kumar, welfare assistant Adam తదితరులు పాల్గొన్నారు.